తీసుకొని వెంటనే మేము ప్రాసెస్ చేస్తాం.
అందరికి ఒక్క నిమిషం. See, we are not doing
Twenty two A నుంచి డిలీట్ చేయండి అని మీకు రిక్వెస్ట్ అప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
So with respect to Nellore major last three weeks నుంచి.
The remaining lands ఇండస్ట్రీస్కి చాలా ఎలినేషన్స్ చేస్తున్నాము. అదర్ ల్యాండ్ ఎక్స్టెంట్ ఎంత ఉండొచ్చు అనేది ఓవర్ వ్యూ ఇవ్వచ్చు మీరు. డివిజనల్ ఆఫీసర్స్
పొజిషన్ ఏముంది? ల్యాండ్ ల్యాండ్ మ్యాటర్స్ మనం అసలు ఒక్క రూపాయి ఇవ్వట్లేదా? అబ్జెక్షన్ పురపోకులో
We are paying zero value to the agricultural land. So uh, they are like digging out. This is also.
ఎక్కువగా మీ డివిజన్లో చాలా ఎక్స్టెంట్ ఉంది. సో దీన్ని ఇలాంటిది అంటే ఎంత ఎక్స్టెంట్ ఉండొచ్చు సుమారుగా మీకు సంబంధించి? ఎందుకంటే ఎస్పెషల్లీ ల్యాండ్ ఎలినేషన్కి సంబంధించి లేదా ట్వంటీ టూ ఏ లిస్ట్లో ప్రైవేట్ పట్టా ల్యాండ్ పెట్టడం అవ్వచ్చు, లేదా ల్యాండ్ రెగ్యులరైజేషను, అసైన్మెంట్లు, ఈనాము ఎస్టేట్ అబాలిషన్లు, అలాగే ఆర్ఓఆర్ వెబ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, రీసర్వే, వీటికి సంబంధించి బ్రాడ్గా ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం మనం ఫీల్డ్ లెవెల్లో, which are not అంటే మనం మనం సాల్వ్ చేయలేకపోతున్నాం. Existing guidelines, existing acts, rules in force ప్రకారము ఆ ఇష్యూలు మనము ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇలాంటి ఇష్యూస్ మీనింగ్స్ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వర్క్షాప్ పెడుతున్నామండి. రిమైనింగ్ రిక్విజిషన్ బాడీస్ ఏవైతే పెడుతున్నాయో ట్వంటీ టూ డిలీషన్ రిక్వెస్ట్, దీనికి మనకి గైడ్ లైన్ లేదు సార్. ఇది మనం ఇప్పటివరకు సార్ అంటే ఎలినేషన్ ఆన్ మార్కెట్ వాల్యూ అవ్వచ్చు లేదా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవ్వచ్చు సార్. ఇప్పటివరకు we are writing as a clarification to C C L A's office sir, ma'am's office for clarification sir. So ఇలా కాకుండా సార్ మనం దీనికి ఇలాంటి ఇష్యూ ఉన్నవి చాలా ల్యాండ్స్ ఉన్నాయి సార్ మనకి. సో అది మనం ఒకసారి తహసీల్దార్స్, ఆర్డీఓస్ నుంచి కూడా will take feedback sir.
Six seven issues they have told. అదే కాకుండా ఒక లాస్ట్ ఐటమ్ ఏంటంటే మనం ఎగ్జిస్టింగ్ ప్రాసెసెస్ని ఏ విధంగా టెక్నాలజీ వాడి ఇంప్రూవ్ చేయగలుగుతాం. సో టోటల్ ఒక ఎయిట్ ఇష్యూస్ సర్క్యులర్లో చెప్పడం జరిగింది. So my request each one of you is that మీరు ఈ వర్క్షాప్కి వచ్చిన ముందు కనీసం ఈ సర్క్యులర్ ఒకసారి చదివి దీనిలో ఏమి నా దగ్గర ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అని మీరు I think I hope you would have understood by now. See, మనం ఇది number of cases, extent involved, number of mandals, That we can always do desk desk exercise after this meeting. ఎందుకంటే అది ఆ రోజు ఈ రోజు ఆ నంబర్ ఎవరి దగ్గర ఉండకపోవచ్చు. Nobody will have that number. Maybe already మీరు ప్రిపేర్ చేసి నెంబర్తో వస్తుందంటే మంచిది, well and good. But first of all the issue is what is the issue అంటే ఇప్పుడు జేసీ గారు చెప్పినది land alienation along with twenty two A list issue ఉంది. మనం ల్యాండ్ అలినేట్ చేసాం చాలా ప్రైవేట్ కంపెనీస్కి, అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి, which has been alienated at market value, some has been alienated at subsidized market value, some has been alienated at free of cost. అలా కూడా ఇచ్చాం. దీన్ని అన్నీ కూడా మనం ట్వంటీ టూలో పెట్టాం. ఎగ్జాంపుల్స్ are like revenue అంటే Reliance we have given land, Krishnapatnam we have given land, we have given land to IFFCO S E Z which is alienated at market value, we have given lands to multiple educational institutions, we have given land to multiple temples, temple trust, private temple trust on a, uh, market value. So that issue is there. That issue, whether we need to consider that issue as a individual అంటే కేస్ బై కేస్ చేయాలా లేదు అంటే ఎక్కువ కేసెస్ మన ప్రతి ఒక్క మండలాల్లో ఉన్నా కాబట్టి ఒక పాలసీ కింద ఇష్యూ కింద పెట్టుకొని should we ask C C L A to give a common instruction. So this is one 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 issue he has flagged. Each of this land alienation twenty two A will throw up on the floor to everybody. ఎవరికైనా నా మండలాలో లేదంటే నా డివిజన్లో నా జిల్లాలో ఫలానా ఇష్యూస్ ఉన్నాయి అని first we will not even go to solutions, will not even go to number of issues you are facing. First ఫలానా ఇష్యూ ఉంది, so can we jot down each of this eight seven పారామీటర్స్లో each of it maybe five issue, six issues, ten issues, twelve issues అలా ఉన్నాయా? So let us do in that manner. So I think we will come out with issue. Then if you required, we can think about solution sitting here, and maybe we will give some time, uh, one week or maybe four five days, so that each of our mandals can work. ఈ ఇష్యూలో నాకు ఇన్ని కేసెస్ ఉన్నాయి సుమారుగా approximately. It is not like you have to be accurate to like last decimal point, అలా కాదు. సుమారుగా ఈ ఇష్యూలో నాకు సుమారుగా నా మండలాల్లో ఇరవై కేసులు ఉన్నాయి, ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, ఇంత ఎక్స్టెంట్ దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. That we will get that data collected maybe down the line three four days.